తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగ యువతకు భవిష్యత్తులో ఉజ్వలమైనటువంటి ఉద్యోగ విద్యా అవకాశాలు కల్పించడానికి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ సంసిద్ధంగా ఉన్నారని ఖమ్మం, నల్గొండ, వరంగల్ పట్టభద్రుల అభ్యర్థి పల్లా రాజేశ్వర్ రెడ్డి అన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగ యువతకు భవిష్యత్తులో ఉజ్వలమైనటువంటి ఉద్యోగ విద్యా అవకాశాలు కల్పించడానికి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ సంసిద్ధంగా ఉన్నారని ఖమ్మం, నల్గొండ, వరంగల్ పట్టభద్రుల అభ్యర్థి పల్లా రాజేశ్వర్ రెడ్డి అన్నారు. సోమవారం దేవరకొండలో జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల సన్నాహక సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడుతూ వెనుకబడినటువంటి దేవరకొండ నియోజకవర్గం సాగు, తాగునీరు అందించడాని కోసం ఇప్పటికే పలు లిఫ్టు స్కీమ్లపై దృష్టి పెట్టారని ఆయన అన్నారు. ప్రతిపక్షాలు శ్వేతపత్రాలు విడుదల చేయాలని డిమాండ్ చేశారని, శ్వేతపత్రాలు కాదు ఉద్యోగ నియామకాలు పత్రాలు అందజేస్తామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో దేవరకొండ శాసనసభ్యులు రమావత్ రవీందర్ కుమార్, నల్గొండ జిల్లా పరిషత్ chairman Banda Narender Reddy, Devarakonda municipal chairman, పలు మండలాల ఎంపీపీలు, జడ్పీటీసీలు, టీఆర్ఎస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పోతుంటే దాన్ని ఒడిసి పట్టుకొని మన హక్కుని ఇతరులకు గట్టిగా చెప్పి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇప్పటికే పెండింగ్ ప్రాజెక్టులన్నీ పూర్తి చేసుకుంటున్నాం, కొత్త ప్రాజెక్టులు కట్టుకుంటున్నాం. ఇక్కడనే 60 ఏళ్ళ సంవత్సరాల్లో కాని పనులన్నీ 6 సంవత్సరాల్లోనే మొత్తం కావాలని ప్రజల కోరిక. కానీ దానికి కావాల్సిన పర్మిషన్ లేని నిధులు ఎక్కడి నుంచి వస్తాయి, దాన్ని ఎట్లా తెచ్చుకోవాలని ఆలోచించేటప్పుడు ఎవరికి వాళ్ళు నాకే ముందు కావాలని చెప్పేసి అనుకుంటుంటారు. మన పక్కనే ఇవాళ నీళ్ళ గురించి మాట్లాడుతున్నప్పుడు మీరు ఒక్కసారి ఆలోచించండి. ఈ ప్రాంతంలో బోర్లు వేసి వేసి అందరు బోర్లు పడ్డారు. ఆ బోర్లన్నీ కూడా రీఛార్జ్ కావాలని.